గురుగారు, దేవుళ్ళందరికీను మనం చూసుకున్నట్లయితే అందరి దేవుళ్లకు జంతువులు మాత్రమే వాహనాలుగా ఉన్నాయి. అలా ఎందుకంటారు?
అంటే అప్పటి కాలంలో అది ఒకటే వాహనాలు ఉన్నాయి. ఇప్పుడు మనకి సైకిల్ ఉంది, స్కూటర్ ఉంది, కారు ఉంది, అన్నీ ఉన్నాయి. అప్పుడు వాటికి అవే ఆ జంతువులు మనలో ఆ వాటిని అందులో ఉన్నటువంటి కోపాన్ని అణుచాన్ని అన్నిటినీ అణిచి తన యొక్క ఆధీనంలో పెట్టుకునే వాళ్ళు దేవతలు. మనం ఇప్పుడు పోయి జూలో పెట్టాం వాటి ఆవేశాన్ని అన్నింటినీ ఆపేసి. ఒక్కొక్క దేవత, అమ్మవారంటే సింహంగాను, అయ్యప్ప అంటే పులిను, సుబ్రహ్మణ్య స్వామి నెమలిను, గణపతి మూషికాన్ని, శివుడు నందిని, అవన్నీ కూడా నా జంతువులన్నింటినీ కూడా వాళ్ళ ఆధీనంలో పెట్టుకున్నారు అని చెప్పడం కోసమే కానీ అవన్నీ కూడా హాని చేసేది కాదు. సర్పం ఏమంటారు, గణపతి అయితే సర్పాన్ని జంజంగా వేసుకున్నారు, సర్పమాలాలం కృతదేహాయ నమః, సర్పదేహ అలా చాలా ఉన్నాయి. కాబట్టి ఇందులో అయ్యప్ప స్వామి వారి దేవాలయంలో చూడండి, గర్భాలయం ఇవన్నీ కూడాను నాగమే ఉంటుంది అన్ని చోట కూడా, పడగలుగా కార్నర్స్లో అంతా. కాబట్టి జంతువులంతా కూడా మన మనుషులు, మనం దాన్ని జంతువుగా చూస్తున్నాం, అవన్నీ కూడా దేవతా వాహనంగా చూడండి. మీరు జంతువు అనేది తప్పు, అవన్నీ కూడా దేవతా వాహనాలు. అప్పటి నుంచి అంటే భగవంతులే వాడారంటే అది మనకు కనబడుతుందంటే అది దేవతలు వాడిన వస్తువులే కదా. కాబట్టి దాన్ని మనం ప్రేమిస్తాం, దాన్ని బంధించకండి, మృగాలను హింసించకండి. దానికి ఒక మెసేజ్ మీరు అడిగిన ప్రశ్న ఇది. సరే, దేవతల కాలంలో చూసాం దాన్ని, ఇప్పుడు కూడా చూస్తాం కదా, అవన్నీ లైవ్లో ఉన్నట్టే కదా. అంటే అప్పుడు దేవతలు అవన్నీ వాడారే కదా, అప్పుడు భగవంతుడు ఉన్నట్టే కదా. శరణమయ్యప్ప.